Yeah, welcome back to Hot Topic. So ఓవరాల్గా చూస్తే పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భం, అంతేకాకుండా అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం, ఇప్పుడు కూటమి అధికారంలో ఉండడం, సో వీటన్నింటిని కూడా చూస్తే అనేక రకాలైనటువంటి అంశాలు మనకు స్పష్టమవుతున్నాయి. సో ఇవన్నీ కూడా కాగితాలుగా పరిమితమైన పరిస్థితి. ఎంఓయూలు చేసుకుంటున్నారు కానీ అవి గ్రౌండింగ్ కానటువంటి సిచ్యువేషన్ ఉంది. గ్రౌండింగ్కి కారణాలు అనేకం చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద సౌండ్ అంటే బిగ్ సౌండ్ వినిపిస్తుంది. లక్షల కోట్లు అనగానే ప్రతి ఒక్కరు కూడా అటెన్షన్ని గ్రాప్ చేస్తున్నారు. కానీ ఆ లక్షల కోట్లలో వేల కోట్లు కూడా గ్రౌండింగ్ కానటువంటి సిచ్యువేషన్ చూసే చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈసారైనా సరే ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా పెట్టుబడులను వాస్తవిక రూపంలో తీసుకొస్తారని చెప్పేసి ఆశాభావం కూడా వ్యక్తమవుతుంది. యా అజయ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఏంటి ఓవరాల్గా మంచి కార్యక్రమం జరగబోతుందట విశాఖపట్నంలో, భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయి.
Good morning sir.
ఈ పెట్టుబడులతోటి మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి, సంపద సృష్టించబడబోతుంది. ఇప్పటి వరకు కూడా జరగనటువంటి సదస్సులకు ఇది భిన్నంగా జరగబోతుంది. ఏంటి మీ పార్టీ ఏమంటుంది దీని మీద?
ఇప్పుడు విశ్లేషకులు గారు ఇంతకు ముందు చాలా చక్కటి వివరణ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సర కాలంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు జరిగాయి, ఎన్ని అమలుకి నోచుకున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ప్రభుత్వం ఉన్నటప్పుడు ఎన్ని ఎంఓయూలు జరిగాయి, ఎంత మెటీరియలైజ్ అయిందనే విషయాన్ని కూడా ఆయన కొంచెం అంకెలతో పాటు చెప్పడం జరిగింది. సో ముందు ఆ చర్చని నేను ఆహ్వానించదలుచుకున్నాను. రెండవది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి చర్చ. ఈ చర్చలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టిపోయడానికి సమయాన్ని వృధా చేయడం కన్నా కూడా ఈ జరగబోయేటువంటి సమ్మిట్ చాలా బాగా జరిగి నిజంగా ప్రజలకు మేలు చేసే విధంగా ఈ సమ్మిట్ ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తూ, ఇక ఇంతకుముందు మిత్రుడు జనసేన మిత్రుడు ఆ ఎక్కడో నూడిల్స్ వాళ్ళని తీసుకొచ్చి కోట్లేసి సూట్లేసి అని చెప్పి చాలా చౌకబారు మాటలు మాట్లాడడం జరిగింది. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు చెప్ పెట్టినటువంటి ఈ ఇండస్ట్రియల్ సమ్మిట్ ఏ పెట్టుబడులను ఆకర్షించేటువంటి కార్యక్రమంలో నేను కూడా ఇటువంటి వార్తలు చాలా విన్నాను. కానీ వీటిని చర్చించుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం అయితే ఖచ్చితంగా శూన్యం. ఇప్పుడు తమిళనాడు రాష్ట్రం ఉంది సార్.
ఎస్.
తమిళనాడు రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇప్పుడు సేలం జిల్లాలో స్టీల్ పరిశ్రమలు ఉన్నాయి, నామక్కల్ జిల్లాలో పౌల్ట్రీ పరిశ్రమ ఉంది, ఈరోడ్ జిల్లాలో మన టెక్స్టైల్స్ పరిశ్రమ ఉంది. అట్లా ఎక్కడికక్కడ సీ పోర్ట్లు ఉన్న చోట పోర్ట్లు నిర్మాణం జరగడం, ఫిషింగ్ హార్బర్లు రావడం, ఎక్కడ ఏ ప్రాంతానికి ఏది అను అనువుగా ఉంటుందో వాటన్నిటినీ కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వ అనుమతుల దగ్గర నుంచి అన్నిటినీ సాధించి ఈరోజు గ్రామ స్థాయిలో ఒక్కొక్క ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం ద్వారా ఆ గ్రామ స్థాయిలో కూడా ఇవాళ ఎంప్లాయ్మెంట్ వచ్చి ఇంట్లో తన ఇంటి పనులు చేసుకున్న తర్వాత ప్రతి మహిళ తన ఊర్లోనే ఉన్నటువంటి ఫ్యాక్టరీకి లేదా కంపెనీకి వెళ్ళి చిన్నపాటి ఉద్యోగం చేస్తూ ఆ కుటుంబానికి బాసటగా ఆసరాగా కూడా నిలిచేటువంటి పరిస్థితులు మన పక్కన ఉన్నటువంటి పొరుగు రాష్ట్రం తమిళనాడులో ఉన్నాయి. అటువంటి మోడల్ ఒకటి తీసుకురావడం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ హయాంలో మీరు ఉన్నప్పుడు మీరు ఏమి చేయలేదని నేను అంటాను, మీరేమంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మీరేమి చేయలేదని మీరు అంటారు. రెండు సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కరోనాతో ఈ రాష్ట్రం అల్లాడిన మాట నిజం. అంత పానిక్ సిచ్యువేషన్ లో ఏ కంపెనీలు ఏ ఫ్యాక్టరీలు రావడానికి అవసరం పరిస్థితి లేదు. అదే సందర్భంలో ఉద్యోగాల కల్పన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చినటువంటి ఉద్యోగాలు, ఇటువంటివి ఎన్నో కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి ఇండస్ట్రియల్ పెట్టుబడిదారుల సదస్సులో అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తూ మీరు నిజంగా పెట్టుబడులు తీసుకొస్తే మేము ఆహ్వానిస్తామనో లేదా మద్దతు ఇచ్చినట్టుగా మాట్లాడడం లాంటి కార్యక్రమాలు చేయలేదు సార్. కొన్ని విషపత్రికల్లో విషపు రాతలు రాసే ఈ ఊరికే పరిమితము, మాటలకే పరిమితము అని చెప్పడం జరిగింది. మహా అయితే కియా గురించి తప్ప వాళ్ళు దేని గురించి కూడా ప్రచారం చేసుకోలేనటువంటి పరిస్థితి పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులు, ప్రస్తుత డిప్యూటీ సీఎం కర్నూలు జిల్లాలోని ఓర్వకల్ ప్రాంతానికి వెళ్ళి గ్రీన్ కో ఎనర్జీ ప్లాంట్ ని చూసి ఆయన కితాబ్ ఇచ్చారు. ఆ క్రెడిట్ ఎవరిది సార్? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? ఇప్పుడు వీళ్ళు చెప్పుకున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ దానికి సంబంధించినటువంటి ఆ మొదటి అడుగు పడింది. ఆ రోజు అదానీ గారికి భూములు కేటాయింపు చేస్తే దాన్ని అదానికి దోచి పెడుతున్నారని చెప్పి మాట్లాడింది ఎవరు సార్? వీళ్ళు కాదా? ఈ రోజు అదే అదానితో గూగుల్ టైఅప్ అయ్యి ఈ రోజు అక్కడ డేటా సెంటర్ వస్తుందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇటువంటి విషపు రాతలు, దుష్ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చాలా చేసి ఒక సాధారణమైన ప్రజల్ని లేదా కొంత ఎడ్యుకేట్ అయ్యి చదువుకున్న ప్రజల్ని సైతం హిప్నటైజ్ గురి చేశారు వీళ్ళు. ఏ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంతా విధ్వంసం అని ఈ రోజు ఏదో గొప్పగా చెప్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు. పది లక్షల కోట్ల రూపాయల ఆ పెట్టుబడులు వస్తున్నాయి, పది లక్షల కోట్లు అని. నలభై రెండు వేల నలభై రెండు కోట్ల రూపాయలతో ఈ రోజు ప్రతినిధుల ఆహ్వానానికి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. కనీసం నాలుగు వందల ఇరవై కోట్లు లేదా నాలుగు వేల రెండు వందల కోట్లన్నా ఈ ప్రభుత్వానికి పెట్టుబడుల రూపంలో రావాలని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు ట్యాక్సులు కట్టిన డబ్బులు నలభై కోట్ల రూపాయలు ఈ రోజు ధనం ఖర్చు పెడుతున్నారు సార్ ఈ ఈ సమ్మిట్ చేయడానికి. అదేవిధంగా రామాయపట్నం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాదా తీసుకొచ్చింది? ఆ విద్యా వ్యవస్థలో పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈ ప్రజలకి మేలు జరిగేటువంటి అంశాల్లో ఫలానా ప్రభుత్వం చేస్తే క్రెడిట్ వాళ్ళకు వస్తుందని దాని మీద ఏ రకంగా దుష్ప్రచారం చేద్దామనే దానికి కాలయాపన చేసి ఈ రోజు నీతులు మాట్లాడుతున్నారు. మేమేదో చేయబోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడే మా మీద విషం చిమ్మడానికి, బురద చల్లడానికి సిద్ధంగా ఉంది. మీరు చెయ్యండి. మీరు పది లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కాగితాల రూపంలో కాకుండా నిజంగా పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తెస్తూ ఇరవై ఒక్క లక్షల ఉద్యోగాలను క్రియేట్ చేస్తానంటున్నారు. చెయ్యండి, మేము ఆహ్వానిస్తాం దాన్ని. అంతే తప్ప ఊరికే ఈ సమ్మిట్లు పెట్టి ఏవైతే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువన్నిటిని మేము కొనసాగిస్తామన్నారు. ఆ రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే కొనసాగించలేక ఒక్కొక్క సంవత్సరం కోతలేసి ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
ఈరోజు ఆంధ్ర సార్ సార్ ఒక్క నిమిషం, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో జిఎస్టి వసూళ్లలో ఈరోజు జిఎస్టి దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయల పైచీలకు తగ్గిపోయినట్టుగా కూడా మనకి ఇటీవల కేంద్రం ప్రకటించినటువంటి లెక్కల్లో తెలుస్తున్నాయి. ప్రతి రాష్ట్రంలోనూ రెండు శాతం జిఎస్టి పెరుగుదల ఉంటే మన దగ్గర తగ్గిపోయింది.
ఓకే.
అంటే మన దగ్గర ఆల్రెడీ వస్తు ఉత్పత్తి చేసేటువంటి ఫ్యాక్టరీలలో వచ్చేటువంటి వస్తువుల కొనుగోళ్లు ప్రజలు కొనలేని పరిస్థితుల్లో మనం జిఎస్టిని కోల్పోయినామంటే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చే ఫ్యాక్టరీల నుంచో, కంపెనీల నుంచో, ఇతరత్ర వ్యవహారాల నుంచో వచ్చేటువంటి వస్తుత్పత్తులో లేకపోతే మరొక రకమైన సేవలో వాటిని వినియోగించుకోవడానికి ప్రజల దగ్గర ఆర్థిక పరిస్థితి సరిగా లేదన్నది మనకి స్పష్టంగా అర్థమవుతాంది.
ఓకే. ఎస్.
ఇప్పుడు ఉన్న వాటిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోని ఉత్పత్తులకే మన పరిస్థితులు అంతంత మాత్రంగా ఉండి జిఎస్టి తగ్గిపోతే ఈ మళ్ళా కొత్తగా తీసుకొచ్చే వాటి ద్వారా మళ్ళా మేము కొత్త అద్భుతాలను తీసుకొని వస్తామని చెప్పడం ఏంది సార్?
ఓకే సార్, వస్తా.
ఇది చాలా వింతగా విచిత్రంగా విడ్డూరంగా అనిపించడం లేదా?
ఓకే ఓకే ఒక్క నిమిషం. ఓకే ఓకే ఒక్క నిమిషం, అలాగే అడుగుదాం సార్. సయ్యద్ రఫీ గారు, గుడ్ మార్నింగ్. విన్నారు మరి అజయ్ కుమార్ గారు మాట్లాడింది. జిఎస్టీ వసూళ్లలో వస్తు సేవలు కావచ్చు, అలాగే వస్తువులు ఉత్పత్తి వస్తువులు కావచ్చు, వీటికి సంబంధించి జిఎస్టీ వసూళ్లలో తగ్గిపోయింది. మరి ఇప్పుడు కొత్త కంపెనీలు తీసుకొచ్చి ఏం చేస్తారు అని చెబుతూనే మీరు చెప్పుకునేందుకు కియా మోటార్స్ తప్ప ఏమీ లేదు అని చెప్పేసి కూడా వారు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో నాకున్నటువంటి సమాచారం ఏంటంటే ఈ అపోలో టైర్స్ మీరే తీసుకొచ్చి.